యువత క్రీడల పట్ల ఆసక్తి కలిగి ఉండాలని కాంగ్రెస్ నాయకులు భీమరాజు కనకరాజు అన్నారు. ఆదివారం చందుర్తి మండలం మూడపల్లి క్రీడా మైదానంలో క్రీడాకారులకు దుస్తులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలోని క్రీడాకారులు అన్ని క్రీడలలో రాణిస్తూ జాతీయ స్థాయికి ఎదగాలని, క్రీడాకారులు క్రీడల వైపు మొగ్గు చూపాలని, యువత చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ క్రీడలలో రాణించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో స్పోర్ట్స్ క్లబ్ నాయకులు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
చందుర్తి మండలం మూడపల్లి గ్రామంలో క్రికెట్ ఆడుతున్న మా మిత్రులకు వారిని ప్రోత్సహించడానికి చిన్నగా నా వంతుగా క్రికెట్ దుస్తులు పంపిణీ చేయడం జరిగింది. వారిని ప్రోత్సహించడానికి, ఎందుకంటే ఇలాంటి యువత వీరిని ఆదర్శంగా తీసుకొని ఏ ఆటలో ప్రతిభ కరిస్తే క్రికెట్ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, చెస్ కావచ్చు, కబడ్డీ కావచ్చు, ఏ ఆటల కన ప్రతిభ ఉన్నవారు ఆ ఆటను ఆడి మన మండలానికి కావచ్చు, మన గ్రామాలకు కావచ్చు, మన జిల్లా నుండి రాష్ట్ర స్థాయిగా ఎదగాలని నేను ఆకాంక్షిస్తూ వీరిని ఆదర్శంగా తీసుకొని ఇక్కడ ఉన్న క్రీడాకారులను ఆదర్శంగా తీసుకొని యువత మత్తుకు మందుకు బానిసలు కాకుండా ఇలాంటి క్రీడకు ఆకర్షితులై రాష్ట్రంలో దేశంలో ఉన్నతంగా ఎదగాలని, క్రీడాకారులుగా ఎదగాలని నేను ఆకాంక్ష ఆకాంక్షిస్తున్నాను. గత ఆదివారం రోజు ఇరవై తారీఖు రోజు ఈ క్రీడా ప్రాంగణానికి గౌరవ ఎమ్మెల్యే, మన ఈ ప్రాంత అభివృద్ధి ప్రదాత, క్రీడాకారులను ప్రోత్సహించడానికి కోసం ఇక్కడికి రాష్ట్ర స్పోర్ట్స్ చైర్మన్ చైర్మన్ అయినటువంటి మన శివసేన రెడ్డి గారిని తీసుకోవడం తీసుకురావడం జరిగింది. తీసుకువచ్చి ఒక సంవత్సరం లోపు ఈ క్రీడా మైదానాన్ని ఒక ఈ ప్రాంతంలో ఒక క్రీడా మైదానాన్ని క్రికెట్ స్టేడియంగా ఏర్పాటు చేస్తానని గత ఆదివారం రోజున మన గౌరవ ఎమ్మెల్యే ఆదిశీనన్న గారు మరియు స్పోర్ట్స్ చైర్మన్ గారు ఇక్కడ తెలపడం జరిగింది. ప్రతి ఒక్కరూ క్రీడలలో ఎవరికైతే ఏ క్రీడలో నైపుణ్యం ఉంటుందో ఆ క్రీడలలో ఇంకా మన ముందు రాటుదేలుతూ రాష్ట్ర స్థాయిలో మన మండలానికి పేరు తేవాలని కోరుకుంటూ.